మారుతున్న కాలానికి అనుగుణంగా రైతులకు కొత్త టెక్నాలజీని గ్రోమోర్ సంస్థ అందుబాటులోకి తెస్తుందని కోరమండల్ ఇంటర్నేషనల్ సంస్థ సీనియర్ ఎగ్జిక్యూటివ్ ప్రసాద్ తెలిపారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం సంగాయిపేట గ్రామంలో బుధవారం గ్రోమోర్ గ్రామోత్సవం కార్యక్రమంలో మార్కెటింగ్ మేనేజర్ సుదర్శన్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంజీరా రైతు సంఘం అధ్యక్షులు వెంకట్రామరెడ్డి, మాజీ అధ్యక్షులు జితేందర్ రెడ్డి మాట్లాడుతూ డ్రోన్ స్ప్రే కొత్త టెక్నాలజీ కూలీల కొరత నివారణకు ఉపయోగపడుతుందన్నారు. రైతుల ఐక్యమత్యంతో రైతు సంఘం ఎంతో అభివృద్ధి చెందుతుందని మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. ప్రతి ఒక్క రైతు భూసార పరీక్షలు తప్పనిసరిగా చేయించుకుని అందుకు అనుగుణంగా ఎరువులు వాడాలన్నారు. ఈ కార్యక్రమంలో తమ అనుభవాలను రైతు రాజిరెడ్డి వివరించారు. బాలకృష్ణారెడ్డి, నరసింహారెడ్డి, పుర్ర ప్రభాకర్, కృష్ణారెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, సంజీవరెడ్డి, డీలర్ కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
4 సంవత్సరాల కాలం జరుగుతుంది. దీన్ని దినదిన అభివృద్ధిగా అంటే ఐకమత్యంతో అందరం రైతులు మనం అందరం కలిసికట్టుగా ఉంటేనే ఏదైనా సాధించగలం అనేది నిరూపణగా ఈరోజు మనకి కార్యక్రమాలు అన్ని నడుస్తూ ఉన్నాయి. అదే ఇంకొకటి ఏంటంటే నేను ముఖ్యంగా ఏం చెప్పాను, కొంచెం చిన్న విషయం ఏంటంటే మనము మన తాతలు తండ్రులు మనకిచ్చిన భూమిని కాపాడుకోవాలని, ఎందుకంటే వాళ్ళు సేంద్రియంగా అప్పుడు పండించేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మనం కూడా మన పిల్లలకు భూమిని మంచిగా ఇప్పుడు ఏంటంటే మనం ఆస్తులు సంపాదిస్తాం, మస్తు సంపాదిస్తాం, ఏదైనా పైసలు డబ్బులు సంపాదిస్తాం, కానీ భూమిని ఒక విషపూరితంగా తయారు చేసి పిల్లలకి ఇవ్వకూడదని నేను ముఖ్యంగా ఈ చిన్న సందేశాన్ని ఇవ్వడానికి, అంటే వాళ్ళు వందలు కొడుతున్నారు, నేను ఎక్కువ 40 క్వింటాలు పండించాడు, 50 క్వింటాలు పండించాడు, నేను ఇంకా చేస్తా ఉంటా అంటే కాదు. దాన్ని ఏంటంటే సేంద్రియ పద్ధతి ద్వారా కొంచెం చేస్తే.
నుంచి వచ్చినటువంటి అధికారులకు, మన గ్రామస్తులకు, పెద్దలకు, విలేకరులకు, ఇక్కడికి వచ్చిన వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంతకుముందు సార్లు చెప్పారు, టెక్నాలజీ పెరిగింది. నేను కూడా ఉద్యోగరీత్యా ఒక 40 సంవత్సరాలు సంగారెడ్డి, జహీరాబాద్, నారాయణఖేడ్లో కంటి అంటే చాలా రిమోట్ ప్లేస్, కంటిలో కూడా చేయడం జరిగింది. ఏదైనా ఇన్ఫర్మేషను ఇంటికి పంపాలంటే అప్పుడు వీళ్ళు నా కుమారులు పిచ్చిగా ఉండి ఏదైనా ఇన్ఫర్మేషన్ పంపాలంటే ఇబ్బంది ఉండేది. మళ్ళీ వచ్చి చెప్పి పోవాల్సిన పరిస్థితులు ఉండే. మరి ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది. ఏదంటే అది అన్నం అంటే అన్నం, ఏదంటే అది కూడా మనం ఆర్డర్ ఇచ్చిన ఇంటికి వస్తున్నాయి, బట్టలు అంటే వస్తున్నాయి, ప్రతి వస్తువు కూడా టెక్నాలజీ పెరిగింది. అప్పుడు ఒక ఇన్ఫర్మేషన్ ఉండే, ఫోన్ ద్వారా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇద్దామంటే లేకుండే. ఏదైనా నేను ఇంటికి వచ్చినంటే నాకు ఏదైనా ఎంఆర్ఓ ఏదైనా అర్జెంట్ వర్క్ వచ్చిందంటే కూడా నాకు చెప్పడానికి కూడా ఫోన్లో సౌకర్యం లేకుండే. ఈ మన ఇంత మొదలు సార్ చెప్పిండు, మన మెదక్ జిల్లాలో 15 9 గ్రామాలు సెలెక్ట్ చేసిండ్రు.
చేసారు. తెలంగాణలో ఉన్నటువంటి గ్రామాలల్లో 19 గ్రామాలల్లో మన సంగాయిపేట సెలెక్ట్ అయిందంటే మనము నిజం మన కృతజ్ఞత తెలియజేయాలి. మన గ్రామస్తులందరూ కూడా గర్వపడాలి. ఎందుకంటే మొత్తం తెలంగాణలో మన గ్రామం సెలెక్ట్ అయిందంటే గర్వపడాలి. సెలెక్ట్ అయిందే కాదు మరి.
బాలకృష్ణారెడ్డి సార్, మరి అలాగే పోతే మాజీ చైర్మన్ జితేందర్ రెడ్డి, మాజీ సర్పంచ్ సంగాయిపేట ముత్యంగారు నరసింహారెడ్డి, కృష్ణారెడ్డి, అలాగే పోతే చైర్మన్ గారికి, ఇప్పుడు సుదర్శన్ సార్ గారికి, ఇక్కడ వచ్చిన రైతు సోదరులందరికీ, మాజీ జెడ్పీటీసీ, అలాగే పోతే సోషల్ మీడియా, ప్రింట్ మీడియా అన్న నాగభూషణం అన్న గారికి, నవీన్ గారికి, అందరికీ కూడా పేరు పేరు వరుసన నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సార్, మేము ఒకటే, ఈ దేశంలో మన భారతదేశ వ్యాప్తంగా కూడా మీరు 9 మరి గ్రామాలను తీసుకున్నారు. ఆ గ్రామాలలో తెలంగాణలో కూడా మా సంగాయిపేట గ్రామం తీసుకోవడానికి మీ అందరి కృషి, మా అందరి రైతుల కృషి కావచ్చు. కాబట్టి మీరు తీసుకోవడం మేము హర్షిస్తున్నాం. మేము మీకు రుణపడి ఉంటాం. రైతులకు ఎలాంటి సమాచారం అందజేయాలన్నా కూడా అక్కడ ఉన్నటువంటి యాప్ను మీరు అందజేయడము, వాతావరణం పట్ల ఇంకో గంట, 2 గంటల, 24 గంటల వర్షం వస్తుందని రైతు ఒక కాలంలో ఎదురు చూసే పరిస్థితులు ఉండేటి. కానీ ఇలా ఈ టెక్నాలజీ పరంగా వారం రోజులు, 10 రోజుల దాకా కూడా వాతావరణం ఎలా ఉంటుంది, ఎట్లుంటుంది అని చెప్పడం గొప్ప కార్యక్రమం. అది పేపర్లో చూసే వాళ్ళకంటే ఈరోజు స్మార్ట్ ఫోన్లలో చూసి మనం చూస్తున్నాం కానీ తప్ప పేపర్రా అరే వర్షం వస్తుందా ఇంకో 4 రోజుల నాటికని చూసేటి పరిస్థితి ఉంటుండే. కానీ ఈరోజు మరి గ్రోమోర్ కంపెనీ మరి కోరమండల్ కంపెనీ ఈ యాప్ తేవడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే రైతుకు అందుబాటులో ఎలా ఉంది వాతావరణం, రేపు మరి నాటు వేయచ్చా వేయరాదా, వాతావరణం చాలా వర్షం ఎక్కువ ఉన్నట్టయితే లేబర్కి ఇబ్బంది అవుతుంది అనే దాని మీద కూడా మనకు ఇలాంటి సమాచారం తెలియజేయడం గొప్ప విషయం.
అంటే మనకు రైతులకు సలహాలు ఇచ్చేయడం, అక్కడ అమ్మడం కానీ చేయడం ఏమీ ఉండదు. ఓన్లీ రైతులకు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ సలహాలు ఎలా ఇస్తామంటే మట్టి పరీక్షలు చేసి మీ పొలంలో మట్టి ఏ విధంగా ఉన్నాయి, ఏ పోషకాలు ఎక్కువ ఉన్నాయి తక్కువ ఉన్నాయి మట్టి పరీక్షలు చేసి ఆ మట్టి పరీక్షల ద్వారా మీరు ఏ పంట వేసుకుంటారో ఆ పంటకు ఏ విధంగా మనం ఫెర్టిలైజర్ వేసుకోవాలి, ఎంత ఎక్కువ వేసుకోవాలి, ఏవి తగ్గించుకోవాలి అనే సలహాలు కూడా మనకు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మట్టి పరీక్షలు చేయించుకోవాలి. మట్టి పరీక్షలు చేయించుకోవడానికి ఇంతకుముందు మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేసేవాళ్ళం. ఫ్రీగా చేస్తున్నప్పుడు ఏంటంటే అందరు రైతులు ఇది ఫ్రీగా చేస్తే మనకు కరెక్ట్గా ఇస్తారు ఇవ్వరు ఏమి ఇస్తారు, చాలా మంది మట్టి నమూనాలు ఇచ్చేవాళ్ళు కదా. ఎందుకంటే సార్ మా పొలం బాగుంది ఇలా చేస్తామని చెప్పేసి మేము ఇప్పుడు 150 రూపాయల షాంపూలకు పెట్టాం. 150 రూపాయలు షాంపూలు పెట్టిన చాలా మంది చేయించుకుంటారు. ఎందుకంటే ఫ్రీ అంటే ఎవరు నమ్మరు, క్వాలిటీ ఉండదు. ఇప్పుడైతే 150 రూపాయలు పెట్టాము, షాంపూల్స్ ఇచ్చి టెస్ట్ చేయించుకుంటారు. అదే ఇంతకుముందు కూడా చెప్పేవాళ్ళం కదా, అప్పుడంటే ఇవన్నీ చెప్పారు కదా, అప్పుడు బాగానే ఉండండి. ఇప్పుడు డౌట్ వచ్చింది, లాస్ట్ 1 ఇయర్ నుంచి సరిగ్గా ఎంత చేసినా ఎదురుగా రావడం లేదు. అందుకని చెప్పేసి ఇప్పుడు 150 రూపాయలు షాంపూలకు పెట్టిన తర్వాత ఇప్పుడు రైతులు షాంపూలు తీసుకొచ్చి ఇస్తున్నారు. ఆ షాంపూల్స్ మీరు ఎలా కలెక్ట్ చేయాలి ఏంటనేది మాకు లోకల్ ఉన్న పర్సన్ చెప్తాడు, లేదంటే మీకు వాట్సాప్లో చెప్తాను, లేదంటే మీరు ఫోన్లో ఉన్నా కూడా ఎలా షాంపూలు తీయాలి అనేది కూడా తెలుసు. ఇప్పుడు మనకేంటంటే పంట ఇప్పుడు గ్యాప్ లేదు కాబట్టి ఇప్పుడు తీయడానికి కుదరదు. కానీ మనం సమ్మర్లో వేసవి కాలంలో ఏప్రిల్ నెలలో కానీ మే నెలలో కానీ మనము మట్టి పరీక్షలకు మట్టి తీసేది. అది అందరికీ మట్టి తీయడం షాంపూల్స్ ఎలా చేయాలో ఎంతమందికి తెలుసండి? ఎవరికైనా తీసిన వాళ్ళు ఎవరు ఉన్నారా? ఎలా తీయాలి మట్టి, ఎక్కడ తీయాలి ఏంటి అని ఎవరైనా ఒక్కరన్నా ఇంతవరకు ఎవరైనా మట్టి పరీక్ష చేసిన వాళ్ళు అయిందా? Thank you. అవుతుంది. మీ పేరన్నా? రాజిరెడ్డి గారు. అంటే కొద్దిగా స్లోగా అవుతూ ఉంటాడు, ఎందుకంటే అన్ని మీరు ఒకేసారి డౌన్లోడ్ చేస్తారు కాబట్టి నెట్వర్క్ ప్రాబ్లం ఉండొచ్చు. Thank you.
గురించి చాలా తెలుసుకున్నారు కాబట్టి ఇంచుమించు మన ఎఫ్పిఓ గురించి మన డిస్టిక్ లెవెల్లో అయినా సరే చాలా ఎఫ్పిఓలు తయారైనాయి, కానీ అన్ని బోల్తా పడిపోయినాయి. మన ఎఫ్పిఓస్ మన యూత్ ప్లస్ అగ్రికల్చర్ ఎక్కువ మన దగ్గర యూజ్ చేస్తారు కాబట్టి కొంచెం అందరు కూడా మనకు కోఆపరేట్ చేయడం జరుగుతుంది. అందరు మన వాళ్ళు కూడా అందరూ అర్థం చేసుకొని చేయడం జరుగుతుంది. కాబట్టి అలాగనే కొనసాగించుకుంటూ మన వీళ్ళిచ్చే సజెషన్స్ కానీ లేదంటే వాళ్ళు ఇచ్చే అంటే వాళ్ళు ఇచ్చి ఇప్పుడు మనకు ఆటోమేటిక్ వాళ్ళు మనం సపోర్ట్ చేస్తాము అనే ఉద్దేశంతో వచ్చారు కాబట్టి మనం కూడా వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని నేను కూడా కోరుచున్నాను. ఇంకా ఏదైనా చేయాలని ఉంటే కూడా అంటే ఎలా చేయాలి, ఎట్లెట్లా చేయాలి అని మీరు చెప్తే, అంటే ఏ వీక్లో ఏది చేయాలి అదే కొంచెం రైతులకు తెలియదు కాబట్టి కొంచెం అది చేస్తే ఏంటంటే ముందు చేస్తే అంటే వాళ్ళు కూడా డెవలప్ అవుతారు. అది తెలియక కూడా కొందరు ఏంటంటే కొందరు తెలిసిన వాళ్ళు ఉంటారు, కొందరు తెలియని వాళ్ళు ఉంటారు. కాబట్టి కొంచెం అందరు సొసైటీ కాడికి వస్తే మీటింగ్ ఏదో చిన్న మీటింగ్ లెక్కనో లేదంటే నైట్ పూట మార్నింగ్ పూట అంటే కొంచెం మీటింగ్ అలా అలా చేస్తే కొంచెం తెలుసుకోవడం ఛాయిస్ ఉంటుంది సార్. Okay sir, thank you.
ఎందుకంటే ఇంతకుముందు కూడా మీరు ఒక కార్యక్రమం తీసుకున్నారు. ఏదైనా మా దగ్గర ముందు తీసుకోవడానికి ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఇంత ప్రోత్సహించి చేయడానికి మీరు సహకరించినందుకు కూడా మా యొక్క ధన్యవాదాలు సార్. అండ్ మా రైతులు కూడా సార్ చాలా చక్కగా చేస్తున్నారు సార్ కూడా అడిగినాం సార్. అయితే మేము ఒక రేట్ కార్డు కూడా అడిగినాం సార్. ఇప్పుడు మా పక్కన గ్రోమోర్ సెంటర్ అయింది, అక్కడ 350కి వాళ్ళు గ్రోమోర్ మా సంగాయిపేటలో కొట్టిస్తున్నారు సార్. 350 రూపాయలకు ఎకరాకు కొట్టిస్తున్నారు సార్. మేము కూడా అదే 350కి సురేష్ నాయుడు సార్కి ఒకసారి చెప్పిన, మన శ్యామ్ సురేష్ సార్ కూడా చెప్పారు సార్. అది పోయింది. భవిష్యత్తులో ఎప్పుడైనా మాకు డ్రోన్ కానీ అదేవిధంగా కొత్త టెక్నాలజీ వచ్చిందన్నారు సార్. ఇప్పుడు ఏంది రోబో వచ్చేసారి డెమో కూడా మా దగ్గరనే అది ఏర్పాటు చేస్తే బాగుంటుందేమో అని ఆశిస్తున్నాం సార్. దాని గురించి కూడా ఏంటంటే కొత్త టెక్నాలజీ ఏది వచ్చినా కొంచెం రైతులకు మంచి చేసేది కాబట్టి ఇప్పుడు రైతుల కొరత మన కూలీల కొరత ఉన్నది కాబట్టి మీరు అది కూడా మాకు కొత్త టెక్నాలజీ మా దగ్గరనే చూపిస్తే కూడా బాగుంటుంది సార్. ఇంకొకటి విషయం ఏంటంటే మీరు ఈ స్కూల్లో కానీ ఇక్కడ కానీ అవి చేస్తామంటున్నారు సార్ యాక్టివిటీస్, సంతోషం. అది కూడా పిల్లలకు ఇస్తే బాగా చదువుకోవడానికి కానీ భవిష్యత్తులో పిల్లలకు ఏ చిన్న గిఫ్ట్ ఇచ్చినా కానీ సంతోషపడతారు. కాబట్టి అటువంటి చేయండి. చేస్తూ కూడా మా సొసైటీకి ఏదన్నా మీ ద్వారా మేము కొత్తగా సొసైటీకి నిర్మాణం చేసుకోవాలనే ఉద్దేశంలో ఉన్నాం సార్. ఇప్పుడు మీరు ఆర్ఓ ప్లాంట్ ఇస్తామనే ఉద్దేశంగా అన్నారని తెలిసింది సార్. ఆర్ఓ ప్లాంట్ మా దగ్గర ఉన్నది సార్ సంగాయిపేటలో. ఆర్ఓ ప్లాంట్ కన్నా మీరు ఒక రూమ్ మాకు కట్టించి దానికి మీకు గ్రోమోర్ రాసుకోండి సార్ పేరు. అది మీరు ఎంత ఇస్తారు అనేది కూడా మీ ఇష్టం. ఎంత ఇచ్చినా సరే మేము స్థలం ఇస్తాం. మేము దాని పక్కన కూడా మేము ఇంకా ఎస్టాబ్లిషన్ చేస్తాం కొత్తగా. మీరు అది ఇస్తే దాన్ని మేము మీకు మంచిగా ఉంటుంది, మాకు కూడా మంచిగా ఉంటుంది సార్. ఎట్లా అంటే ఈ మా దగ్గర ఉన్నది అది చెడిపోయిన మిషన్ కానీ ఇప్పుడు మళ్ళీ అది చేయాలన్న ఇబ్బంది సార్. అది ఎప్పటికీ స్థిరకాలంగా ఉండేది సార్. అది కొంచెం అదాన్ని కూడా ఆలోచించండి సార్. ఎట్లంటే మీరు చూస్తున్నారు ఇక్కడ మన గోదాం కానీ ఆఫీసు కానీ చాలా ఇబ్బందిగా ఉన్నది. ఎఫ్ఈఓని ముందుకు తీసుకుపోవడానికి అందరు సలహా చేస్తే సహకారం చేస్తేనే ముందుకు పోతారు సార్. మేము కూడా అధికారుల దృష్టికి తీసుకొస్తున్నాం, విలేజ్ గ్రామ పెద్దల దృష్టికి తెస్తున్నాం. మా దగ్గర సొసైటీ కట్టడానికి చాలా మా పెద్ద మనుషులు కూడా అందరూ కూడా ముందుకు వచ్చి చేద్దామనే ఉద్దేశంతో ఉన్నారు సార్. అదేవిధంగా ఇంకేంటంటే మా రైతులకు కూడా సార్, మీరు ఈ ఇచ్చే ప్రోడక్ట్స్ ఏవైనా సరే కొంచెం గ్రోమోర్ సెంటర్ కానీ దానికి ఇచ్చిన దానికన్నా మా కొంచెం ఏదైనా హెల్ప్ చేస్తారని కోరుతున్నాం సార్. సంతోషం సార్. ఇంకా ఎక్కువ మాట్లాడితే కూడా బాగుండదు. Thanks.
వేదిక మీద ఉన్నటువంటి మన అధ్యక్షులు, అదేవిధంగా మన మాజీ ఎంపీటీసీ ప్రభాకర్ గారు, అదేవిధంగా మా నాన్నగారు మాజీ చైర్మన్ జితేందర్ రెడ్డి గారు, మాజీ సర్పంచ్ నరసింహారెడ్డి గారు, మన కృష్ణన్న గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చిన రైతు సోదరులకు, పత్రికా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ చాలా ధన్యవాదాలు సార్. మీ గ్రోమోర్ కంపెనీ ద్వారా ఈరోజు మన ఎఫ్పిఓ సంగాయిపేట గ్రామాన్ని మీరు ఈరోజు మా గ్రామాన్ని ఎన్నుకున్నందుకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. సంతోషంగా ఉంది. మనం ఏవైతే ఎఫ్పిఓను మొట్టమొదట, దయచేసి మల్లికార్జున్ వినండి, మొట్టమొదట మనం ఏంటంటే ఇక్కడ మన గ్రామానికి అధికారులు కూడా మొన్న ఒక 3 నెలల క్రితము కేంద్ర ప్రభుత్వము ప్రజల వద్దకు సైంటిస్టులు అనే ప్రోగ్రాం పెట్టింది. దాంట్లో చాలా పెద్ద ప్రోగ్రాం మన తెలంగాణలోనే రాష్ట్రం లెవెల్ ముగింపు ఒక ప్రధానమంత్రి గారు మనకు లైవ్ టెస్ట్ కాస్ట్ పెట్టి ఇక్కడ చూపిస్తూ మన భారతదేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు కావచ్చు, మన తెలంగాణలో ఉన్నటువంటి శాస్త్రవేత్తలు Indian Institute of Rice Research నుంచి కావచ్చు, హార్టికల్చర్ యూనివర్సిటీ నుంచి కావచ్చు, అగ్రికల్చర్ యూనివర్సిటీ, చాలామంది రైతులు మన దగ్గరికి వచ్చి మనతోని చాలా విషయాలు పంచుకోవడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు చాలా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు కూడా ఈ గ్రోమోర్ వారు కూడా మనం ఎన్నుకున్నారంటే దాంట్లో ఏముందంటే మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. మన రైతు సంఘం మనం ఎఫ్పిఓ ఎప్పుడైతే ఏర్పాటు చేసుకున్నామో దాంట్లో మనమందరం కూడా ఒక మంచి రైతులమందరం ఐకమత్యంతో నుండి మన ఎఫ్పిఓను దినదినం అభివృద్ధి చేసుకుంటూ ఇక్కడ మనం పార్టీలకు కులాలకు అతీతంగా రైతులందరూ కూడా చక్కగా వినియోగించుకుంటూ మనం ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి ఇప్పుడు మనకు బేస్ అనేది మన ఎఫ్పిఓనే. మనం సార్ల ముంగట మనం ఏదో అని కాదు, ఈరోజు మనం ఎఫ్పిఓని గుర్తించే మన గ్రామానికి దీనికి రావడం జరిగింది. కాబట్టి మున్ముందు కూడా మనం అందరం రైతు సోదరులతో కోరేది ఒకటే, మనం అందరం ఐకమత్యంతో నుండి మంచి టెక్నాలజీని ఉపయోగించుకుంటూ ఇలాంటి కార్యక్రమాలను చాలా వస్తూ ఉంటాయి. అవన్నింటినీ కూడా మనం ఉపయోగించుకున్నతో పాటు వాళ్ళకు కూడా మనం సహకరిస్తూ మన ఎఫ్పిఓను ముందుకు తీసుకుపోయినట్టయితే మనం ఇంకా అభివృద్ధి చెందుతాం. చాలా కంపెనీలు కూడా వస్తూ ఉన్నాయి మనకు. చాలా కంపెనీలు వచ్చి వాళ్ళ యొక్క ప్రొడక్ట్స్ గురించి చెప్తా ఉన్నారు, డెమోలు కూడా ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు గ్రోమోర్ వాళ్ళు కూడా రావడం జరిగింది. సార్, పూర్తి సహకారం మా గ్రామం తరఫున ఉంటుంది. ఖచ్చితంగా మేము ఇంతకుముందు కూడా మీ ప్రొడక్ట్స్ నానో యూరియా విషయంలో కానీ, నానో డిఏపి విషయంలో కానీ ప్రజలను ఇటు రైతులను చాలా చైతన్యవంతం చేయడం జరిగింది. చాలా మటుకు కూడా వాళ్ళందరూ కూడా వాడుతూ ఉన్నారు. ఇంకా కూడా రైతులకు ఇంకా కూడా అవేర్నెస్ ప్రోగ్రాంలు పెట్టాలి. ఇంకా రైతులకు ఇప్పుడు భూసార పరీక్షల గురించి చెప్పారు సారు. చక్కగా ప్రతి రైతుకు భూసార పరీక్షలు నిర్వహిస్తారు. భూసార పరీక్షలు అన్నిటి కంపల్సరీ మనం చేయించుకోవాలి. భూసార పరీక్షలు చేయించుకుంటే ఏమవుతుందంటే మన భూమిలో ఉన్నటువంటి పోషకాలు ఏం లోపాలు ఉన్నాయి, నైట్రోజన్ పర్సెంట్ ఎంత ఉంది, భాస్వరం పర్సెంట్ ఎంత ఉంది, అందులో పొటాషియం పర్సెంట్ ఎంత ఉంది, అసలు జింక్ లోపం ఉందా, పంట పెట్టక ముందే మనం తెలుసుకున్నట్టయితే ఆ పోషకాలను మనం తక్కువ పోషకాలను మన భూమిలో వేసినట్టయితే మనకు పంట దిగుబడి కూడా వచ్చి మంచి లాభాలు వస్తాయి. ఇప్పుడు మన ఆరోగ్యం గురించి కూడా సార్ చెప్పడం జరిగింది. మనం హాస్పిటల్ పోయి టెస్ట్ చేసినాక ఎంత పెద్ద పెద్ద డాక్టర్లకు పోతే టెస్టులు చేసిన దాకా మందులు ఇయ్యరు. కాబట్టి ఖచ్చితంగా మనం భూసార పరీక్షలు చేసుకున్నట్టయితే మన భూమిలో ఏం లోపాలు ఉన్నాయి, పోషకాలు ఏం లోపాలు ఉన్నాయి, ఎలాంటి పంటలు పెట్టాలి, సౌడు నేలలు ఉన్నాయా, అట్లా అన్ని కూడా గుర్తించుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా సార్ అది మేము సద్వినియోగం చేసుకుంటాం. ఇప్పటివరకు కూడా వ్యవసాయ శాఖ వారు కూడా మాకు చాలా మంది రైతులకు అడిగినారు, కానీ అవగాహన ఉన్న వాళ్ళు పోయినరు. కాబట్టి ఈరోజు ఒక స్పెషల్ ప్రోగ్రామ్ కింద మనం ఇప్పుడు ఈ పంట అయిపోయిన తర్వాత సెకండ్ క్రాప్ వేసే ముందు భూసార పరీక్షలు తప్పకుండా మీకు మేము స్పెషల్ ప్రోగ్రామ్ కింద మినిమం ఒక 200 కిట్లను ఇస్తామని ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం సార్. అదేవిధంగా మీరు మా గ్రామాన్ని ఎన్నుకొని ప్రత్యేకమైన కార్యక్రమాలు చేస్తామంటున్నారు. మరి దాన్ని ఏ విధంగా మీరు ప్రణాళికాబద్ధంగా మీ యొక్క అంటే ఆర్థిక దాన్ని బట్టి మాకు ఎక్కువ మొత్తంలో మా గ్రామానికి సాయం అదే విధంగా ఇప్పుడు ఇంతకుముందు మా చైర్మన్ గారు కూడా అడిగినారు, మాకు వసతులు లేదు మెయిన్గా. మేము మొన్ననే స్థలాన్ని కూడా కొనుక్కున్నాం సార్. ఇటు ప్రభుత్వ సహకారం కూడా కోరుతా ఉన్నాం, వస్తూ ఉంది మెల్లమెల్లగా. గ్రామస్తుల మా దగ్గర ఉన్నటువంటి మేము బిజినెస్ చేస్తున్నటువంటి మా సంస్థ ఇప్పుడు ఇటు వ్యాపారము అటు ప్రొక్యూర్మెంట్ కూడా చేస్తా ఉన్నాం. దాంట్లో కూడా కొంచెం డబ్బులు ఉన్నాయి. అవిటితో పాటు ప్రభుత్వ సహకారం కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. ఇప్పటివరకు ఏంటంటే మేము కొంచెం మిస్టేక్ కూడా జరిగింది మా అప్పుడు. మేము నాబార్డు సాయం చేస్తామని మా ఊరికి వచ్చారు, మా దగ్గరకు వచ్చారు, మమ్మల్ని మోటివేట్ చేశారు. కానీ అది మిస్ చేసుకున్నాం మేము. అప్పుడు నాబార్డు డిడిఎం గారు ప్రత్యేకించి గుర్తించి మీరు ఇంత మేము తిరిగితే ఎఫ్పిఓలు ఏర్పాటు అయితే లేవు, సాధ్యమైతే లేదు. మరి మీరు ప్రత్యేకించి మా మాజీ చైర్మన్ గారు కలెక్టర్ గారి దగ్గరకు పోయి రిప్రజెంటేషన్ చేస్తే.